ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి దర్శనం చాలా బాగా జరిగిందండి. శనివారం దర్శనం కావడంతో మాకు దర్శనం అయిన వెంటనే బయటకు వచ్చిన తర్వాత మాడవీధుల్లో స్వామివారిని ఊరేగిస్తూ ఉన్నారు. అంటే ప్రతి శనివారం కూడా పల్లకి సేవ స్వామివారికి జరుగుతూ ఉంటుందంట. ఆ భాగ్యం కూడా మాకు కలిగినందుకు ఇంకా చాలా ఆనందంగా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని స్వామివారికి పొంగలు పెట్టుకున్నాను. పొంగలు పెట్టుకొని పిండి దీపం కూడా పెట్టుకుంటాను. పిండి కూడా నైవేద్యం తప్పనిసరిగా మనము పొంగలు పెట్టుకొని పిండి దీపం మటుకు పిండి దీపం పెట్టుకోవాలి. పిండి నైవేద్యంగా పెడితే స్వామివారికి చాలా ఇష్టం అంట. ఆ వెంకటేశ్వర స్వామికి పిండి నైవేద్యంగా పెడితే చాలా ఇష్టం. మనం తిరుమల నుంచి తీసుకొచ్చిన లడ్డూలు కూడా ప్రసాదంగా పెట్టుకొని మనము స్వామివారికి పెట్టిన నైవేద్యం మనం తినడమేనండి. Thank you.